డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ వెన్నుపోటు దినం గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల 4వ తేదీన వెన్నుపోటు దినం కార్యక్రమం జరుగుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ 4వ తేదీకి సంవత్సరం పూర్తయిన సందర్భంగా పార్టీ ఆదేశాల మేరకు వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. కావున ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు తరలివచ్చి కార్యక్రమం జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సౌండ్ రావాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల 4వ తారీఖు, జూన్ 4వ తారీఖు ఏదైతే ఈ ప్రభుత్వం ఏర్పడి, ఎన్డీఏ కూటమి ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ఈ సంవత్సర కాలంలో ప్రజల్ని ఏ రకంగా వంచన చేసింది, ప్రజల్ని ఏ రకంగా మోసం చేసింది, ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా మోసం చేశారనేది ఒకసారి ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా వెన్నుపోటు దినంగా ఆ రోజు రాష్ట్ర పార్టీ నాయకత్వం పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి ఈ నెల 4వ తారీఖున ఏదైతే మన 4 మండలాలకు సంబంధించి అలాగే మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడ ఎవరైతే పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి ప్రజల యొక్క ఆకాంక్ష ఏదైతే ప్రజలు ఏ రకంగా మోసపోయారనేది ప్రపంచానికి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని నిరసన దీక్ష చేసి ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి మండల రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ కానీ ఎండిఓకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు కూడా ఇక్కడికి విచ్చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకోవడం.